Hello,
Hello,
T V actor Ravi గారా అండి?
అవునండి.
నా పేరు కేశవరెడ్డి అండి. రాష్ట్రీయ వానర సేనకి వెళ్ళి మాట్లాడుతున్నాను నేను.
కేసర్ ఎక్కడి నుంచి అండి?
రాష్ట్రీయ వానర సేన అని హిందూ ఆర్గనైజేషన్ అండి.
చెప్పండి సార్.
మీరు సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా, నందీశ్వరుడు అది చూస్తే ఏదో నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతనేమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి, అది కరెక్ట్ కాదు అండి ఇట్లా హిందువులను కించపరచడం.
అవునండి. అది చిరంజీవి గారు బావగారు బాగున్నారా చేశారండి.
ఏది సరే అండి, వాళ్ళు ఏదో తప్పు చేసారని మీరు కూడా అట్లనే చేస్తారా అండి?
ఇది సేమ్ సేమ్. అది తప్పని చెప్పలేదండి ఎవరు, అది తప్పని చెప్పలేదు, అందుకే చేశాం.
ఏనండి,
చిరంజీవి గారే చేశారు కదా అని మేము చేసాం.
ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమాలో చేసిన ఏ ఎన్ని సంవత్సరాల క్రితం అండి మీరు చెప్పేది అది?
ఒక ఇరవై సంవత్సరాలు అయిందొచ్చండి.
సరే, ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసిర్రు, సో మీరు రిపీట్ చేస్తారా అండి? మీరు కూడా చదువుకున్న వాళ్ళే కదా.
అంటే మాకు ఆయన అంటే ఇష్టం సార్, ఆయన ఏం చేసినా మేము చేస్తాం.
ఇష్టం అంటే ఇప్పుడు తప్పు చేస్తే తప్పు అయినా సరే మీరు చేస్తారా మీరు?
రంభా గారు ఉన్నారు కదా, తప్పని చెప్పాలి కదా సార్. అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుంది కదా సార్ తప్పని.
ఏమండి, మేము ఆ సినిమా ఏందో మీరు చూడలే, మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు. మీరే ఇరవై సంవత్సరాల క్రితం అంటున్నా,
అయ్యో బావగారు బాగున్నారా super duper hit cinema sir Chiranjeevi గారి కెరియర్లో.
మేము చూడలే అండి, మాకు అనవసరం మాకు సినిమాల గురించి. నేనేమంటున్నా, మీరు ఎందుకు హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా చేస్తున్నారని నేను అడుగుతున్నాను.
అది మేము అందుకే మీరు అడిగిన దానికి ఏం ఏం చేశాం సార్? సమాజం ఎట్లా ఏం చేసాం?
అవును, మీరు స్క్రిప్ట్ చేశారు కదా, వీడియో ఉంది కదండి ఓపెన్ గా.
అవును అవును, ఏం చేసాం
ఏందా అందుకెళ్ళి అమ్మాయి కనిపిస్తుందని ఎలా అంటారండి మీరు శివుని దాంట్లోకి వెళ్ళి నందిని చూసుకుంటా?
ఇప్పుడు? అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడిలో తిరుగుతూ ఉంటారు కదండి.
అయితే
ఇప్పుడు ఆయన అట్లా కొమ్మలతో దేవుణ్ణి చూద్దాం అనుకున్నాడు, కానీ అమ్మాయి మధ్యలో వచ్చింది. ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్. అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది. ఏమైంది, కనిపించారా స్వామివారు అంటే అమ్మవారు కనిపించారు అంటారు. ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లిని వదినని అమ్మవారు అంటాం కదా సార్.
అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులను కించపరచుకుంటా మీరు స్క్రిప్ట్లు చేయొచ్చు, మీరు అంటే సమాజాన్ని కించపరచడానికే మీరు ఇట్లాంటివి చేస్తారండి మీరు?
ఇక్కడ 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 నేను అడిగింది ఇక్కడ నేను అడిగింది ఎక్కడ ఏ దేవుణ్ణి కించపరిచాము అని.
అవునండి, మీరు మీరు ఇప్పుడు సుధీర్ చూశాడు, సుధీర్ చూసి ఏం చూసాడు?
ఇప్పుడు నందీశ్వరుడి నుంచి నందీశ్వరుడి నుంచి
శివుని చూసిండా అండి?
శివుడు కనబడలేదండి, మధ్యలో అమ్మాయి ఉంది, అమ్మవారు వచ్చారు,
అవును, మీరు కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసిరు కదా. మీరు స్క్రిప్ట్ కావాలని చేసి హిందువులను కించపరచుకుంటా అట్లా అమ్మాయి మధ్యలో కనిపించింది, గుడిలో అమ్మాయిలు కనిపిస్తున్నారు అని ఎట్లా మాట్లాడతారండి మీరు?
అమ్మవారు వచ్చారండి. ఏమండి ఇప్పుడు పార్వతి ఇప్పుడు పార్వతీ మాత ఉంది మన. ఇప్పుడు పార్వతీ మాతను మనం అమ్మవారని పూజిస్తాం కదా, అంతే కదా. మనం ఇంటి ఇంట్లో మన వదినని, మన అమ్మని, చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం,
ఎవరైనా ఆడవాళ్ళన అమ్మవారి లెక్కనే చూస్తాం, కాదని అంటలేను. కానీ మీరు స్క్రిప్ట్లలో మీరు ఈ రకంగా కించపరుచు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నా.
అంతే.
ఇది సార్, మీరు మీ పేరేమన్నారు సార్? రెడ్డి గారు ఏదో అన్నారు, కేశవ రెడ్డి గారు.
నా పేరు కేశవరెడ్డి అండి.
మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు, నేను పాయింట్కి మాట్లాడుతున్నా. ఇది బేసికలీ నేను కానీ సుధీర్ కానీ ఇంటర్ ఇంటర్ రెడ్డి గారు రెడ్డి గారు వినండి, రెడ్డి గారు వినండి, రెడ్డి గారు వినండి.
మీరు పాయింట్ మీరు నేను ఏమంటున్నా అంటే మీ తప్పుని మీరు లేదు రవి గారు చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో, ఓకే నేను చెప్తున్నా. ఇది ఫైనల్గా ఏంటంటే నేను షూట్లో ఉన్నా. ఇప్పుడు నేను నాకు నేను కానీ సుధీర్ కానీ మాకు అది చూపించి ఇది చెయ్యాలి అన్నారు. చిరంజీవి గారే చేశారు కదా, అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి, ఎందుకంటే దేవ దేవుడు ఉన్నాడు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము ఆ స్కిట్ చేసాం. చిరంజీవి గారిని ఏమనలేదు, అది కరెక్టేమో. అండ్ అమ్మాయిని మనం అమ్మవారు అంటున్నాం కాబట్టి రమ్మగారిని
చూడండి, ఇరవై ఇరవై ఏళ్ళ క్రితము ఏం జరిగింది అనేది నాకు తెలియదు. ఒక నిమిషం, నేను ఏమంటున్నా ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం నేను ఒక నిమిషం, నాకు పత నాకు అప్పటిది అవసరం లేదండి.
అది ఒక్కసారి తెలుసుకోండి, అది ఒక్కసారి తెలుసుకోండి సార్.
నేను ఏమంటున్నా, ప్రస్తుతం ఏదైతే మీరు చేసిరో అది కరెక్ట్ కాదండి. ఇది ప్రతి ఒక్కరికి ప్యాషన్ అయిపోయింది.
సరే సార్, ఇది ఇది
ప్రతి ఒక్కరు ఇట్లా హిందువులను కించపరచు స్క్రిప్ట్లు చేయడము, హిందువుల పైన దాడి చేయడం.
ఇది ఛానల్ సార్.
ఏమండి మీరు యాజ్ ఏ హిందూగా ఉండి మీరు ఈ రకంగా మాట్లాడడం ఎక్స్ప్లెనేషన్, మీరు ఏదో తప్పు జరిగిందని అని కూడా మీరు పశ్చాత్తాపం పడతలేరు.
ఒక్కసారి నేను మీకు ఛానల్ అడ్రస్ ఇస్తా.
మీరు ఇట్లా మీరు ఎట్లా మాట్లాడుతున్నారండి నాకు అర్థం కాదు.
మరి నాకు తప్పని చెప్పండి సార్. అది అది ఇప్పుడు చెప్తున్నారు మీరు, చేసిన తర్వాత చేసిన తర్వాత చెయ్యి.
హండ్రెడ్ పర్సెంట్ తప్పండి
ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్దగా ఉంటారు. ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్లో ఉంది అది చిరంజీవి గారిది, మేమన్నా తీసేసినాం మీ మీద మర్యాదతోని, మీ మీద మర్యాదతో తీసేసినాం ఆ వీడియోనే తీసేసినాం, మేము చేసింది
రవి గారు. నేను నేనేమంటున్నా అంటే ఏది ఎప్పుడు ఇప్పుడు మీరు పెట్టి తీసేసిరా?
తీసేసినాము.
మా హిందూ సమాజానికి ఒక క్షమాపణ చెప్పండి, మళ్ళీ తప్పేముందల్లా చెప్పరు.
ఇప్పుడు <laughs> అట్లా అట్లా అవ్వదు సార్.
అట్లా ఈగో హర్ట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇంతమంది హిందువులు చూసే కదా మీరు ఈ స్టేజ్కి వచ్చిర్రు మీ షోలు.
ఇగో తప్పే చేయలేదు కదా సార్.
నేను ఏమంటే రవి గారు ఒక్క నిమిషము, హిందూ సమాజం మొత్తం చూస్తేనే కదా మీరు ఈ స్టేజ్కి వచ్చిర్రు.
ఇప్పుడు మీకంటే ముందు మీకంటే ముందు మీకంటే ముందు మీకంటే ముందు నేను ఇరవై మందికి
మీరు తప్పు జరిగినప్పుడు హిందూ సమాజానికి క్షమాపణ అయిపోయినాక తప్పేముందండి?
మీకంటే ముందు ఇరవై మందికి ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము, ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము. మీరు నంబర్ నాది ఏడు నుంచి తీసుకున్నారో అక్కడ నుంచి నాకు సుధీర్కి వస్తే మేము ఇరవై మందితో మాట్లాడాం. ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేయడం
మాట్లాడాలండి. మన తప్పు జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా, ఎవరైనా సరే చేస్తారు కదా.
అది మాట్లాడు మాట్లాడుతూనే ఉన్నాం కదా సార్.
మీరే యాజ్ ఏ హిందువే కదా, మీరు కూడా ఒక హిందువే.
అదే చెప్తుంటే మీరు ఇంటలేరు, మీకు మధ్యలో ఇగో వస్తుంది, మీరు ఇంటలేరు, మీరు ఇంటలేరు సార్.
రవి గారు రవి గారు ఒక్క నిమిషం, రవి గారు ఒక్క నిమిషం, రవి గారు ఒక్క నిమిషం, మీరు కూడా ఒక హిందువే కదా?
నేను ఇండియన్ సార్, ఇండియన్ ఇండియన్.
మీరు ఇండియన్, హిందూ కాదైతే. అంటే ఇట్లనే కించపరచు పోస్టులు పెడతాము, మాకు ఎవరన్నా ఇట్లనే ఫోన్లు చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు ఏం చెప్పేది?
పోస్ట్లా పోస్ట్లు ఏంటి సార్? పోస్ట్ మీరు ఇగోతో మాట్లాడితే ఏం చేయలేము సార్.
ఈగోతోడు కాదండి, మీరు మీరు చేయడమే తప్పు చేస్తారు.
మీరు ఇగో ఇంత ఇగోతో మీరు చిరంజీవి గారు చేసిరంటే నాకు తెలియదు అంటారు. ఇప్పుడు అది చిరంజీవి గారిది బావగారు బాగున్నారా?
మేమండి ఒక్క నిమిషం రవి గారు ఒక్క నిమిషం, మేము మేమేం సినిమాలు చూసుకుంటూ కూర్చోమండి, మాకేం ఇది లేదు.
ఇంకా ఉన్నది సార్, ఇంకా ఉన్నది.
మీ ఇష్యూ ఇప్పుడు మా దృష్టికి వచ్చింది కనుక మేము ఒక హిందూ ఆర్గనైజేషన్ కనుక మీకు కాల్ చేస్తాను నేను.
టీవీలు ఎందుకు చూస్తున్నారు సార్ మరి? టీవీ మరి
అసలు ఏంది మీరు ఈ రకంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నాను.
డన్ సార్. నేను ఒకటే ఫైనల్గా ఏం చెప్తానంటే, జీ తెలుగు ఆఫీస్ మాదాపూర్లో ఉన్నది సార్. మా మర్సిడీస్ షోరూమ్ వెనకాల మాదాపూర్లో జీ తెలుగు ఆఫీస్, జీ తెలుగులో వచ్చింది సార్ ఇది. ఒక్కసారి వాళ్ళు చేయించారు సార్ మొత్తం. మేము తీయమన్నాం, తీసేసారు, వీడియో తీసేసారు. అరే కొంతమంది హర్ట్ అవుతున్నారు, అందులో ఏం లేదు అయినా హర్ట్ అవుతారంటే తీసేసారు. ఓకే, మీరేమన్నా చేయగలుగుతారు?
కానీ మీరు మాత్రం సమాజానికి క్షమాపణ అంటారు అంతే కదా?
లేదా సార్, అది ఛానల్ పర్మిషన్ లేకుండా మేము చెప్పలేము.
అదే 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 నేను ఏమంటున్నా అంటే హిందువులు మిమ్మల్ని ప్రతి ఒక్క హిందూ ఇప్పటిదాకా మీ షోలు చూసి మిమ్మల్ని లైకులు చేసి మిమ్మల్ని ఈ స్థాయికి తెచ్చిర్రో అదే హిందూ సమాజాన్ని మాత్రం మీరు క్షమాపణ చెప్పనంటారు అంతే కదా?
అది మాకు కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. మీరు అడిగిన దానికి నా సమాధానం సార్, మేము హిందూని కించపరచలేదు.
కాదని చెప్పారు కదా మీరు ఇప్పుడు ఇందాకనే.
మేము హిందూని మేము హిందూని నేను నేను ఇండియన్ సార్, నేను ఇండియన్, భారతీయుణ్ణి భారతీయుణ్ణి అల్లాకి పూజిస్తా, శివుణ్ణి పూజిస్తా, జీసస్ని కూడా పూజిస్తా.
అదే మీరు ఇండియన్ అని చెప్పారు కదా, హిందూని కాదని చెప్పారు కదా. మీరు పూజించుకోండి. ఇతర మతస్థ ఇతర మతస్థుల మీద మీరు చేసే దమ్ముందా అండి? మీరు ఇంత మాట్లాడుతున్నారు.
ఇతర సార్ ఇక్కడ మేము ఇప్పుడు మేము హిం ఇప్పుడు మేము హిందువులను కూడా ఏమీ అనలేదని నేను ధైర్యంగా చెప్తున్నా.
హిందువులు కనుక ఏం చేయలేరు కనుక చులకనగా ఉంటారు కనుక హిందువులు ప్రతి ఒక్కరు హిందువుల మీదనే పడతారండి.
ఆ స్కిట్ ద్వారా ఏ హిందూని ఏమనలేదు, మీకు తప్పు అనిపించింది.
కించపరిచిరండి, మా మనోభావాలు దెబ్బతిన్నాయి రవి గారు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి కనుకనే నేను మీకు ఫోన్ చేశాను.
డెఫినెట్గా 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 ఓకే, మీకు ఇబ్బంది అయ్యింది కదా కాబట్టి, మీకు ఇబ్బంది జరిగింది కాబట్టి మీరు జీ తెలుగుకి వెళ్ళండి సార్. అక్కడ డైరెక్టర్లు ఛానల్ ఉన్నారు.
వెళ్తాం, తప్పకుండా వెళ్తాము. మేము లీగల్గా ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటాం, అట్లేం లేదు.
ఎస్, అక్కడ అక్కడ right sir, right sir, right sir.
ఓకేనా? తప్ప మీకు ఎందుకంటే మీకు నామూషి ఫీల్ అవుతారు మీరు క్షమాపణ చెప్పమంటే.
నామోషి నామోషి లేదు సార్.
అదే ఎట్లా లే రవి గారు అది రాంగ్ అండి, మీరు రాంగ్.
క్షమాపణ తప్పు చేయనప్పుడు క్షమాపణ ఎందుకు చెప్తారు సార్?
నేను ఏమంటున్నా, మీరు ఎట్లా మాట్లాడుతారు అంటే మేము చేస్తాం ఇట్లనే అన్నట్టుగా మీరు మాట్లాడుతారు.
మీరు మీరు ఒక్కరే చెప్తున్నారు సార్, మీరు ఒక్కరే చెప్తున్నారు.
గతంలో కూడా ఆయన ఇట్లే మాట్లాడాడు, లాస్ట్కి ఏమైందో తెలుసు.
మీరు మీరు అట్లా అర్థం చేసుకున్నారు.
అది Wrong.
ఎవరు sir?
ఎవరు చేసిర్రు, ఎవరు చేసినా హిందూ సమాజానికి కించపడితే ఎవరైనా సరే వాళ్ళ చట్టపరంగా బుద్ధి అయితే చెప్పొచ్చు కదా. హక్కు అయితే ఉందిగా మాకు, బరాబర్ బుద్ధి చెప్తాం మేము కూడా, hundred percent బుద్ధి చెప్తాం మీకు కూడా.
Done done sir, done sir, done sir, done sir, hundred percent sir, hundred percent. మేము తప్పు చేయలేదు కాబట్టి, వాళ్ళ తప్పేం లేదు కాబట్టి.
మీరు తప్పు చేసిరు, మీరు తప్పు చేసిరు అని చెప్పి నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్. మాకు మా దృష్టిలో మీరు తప్పు చేసినట్టే, మా హిందూ సమాజాన్ని మీరు కించపరిచినట్టే, మీ చట్టపరంగా మీకు లీగల్ యాక్షన్ ఉంటుంది తప్పకుండా ఎదుర్కో.
రైట్ సార్, రైట్ సార్, మీరు ఛానల్కి వెళ్ళండి, ఛానల్కి వెళ్ళండి. Done sir, done sir, done sir, done sir.
ఓకేనా?